నమస్తే, mitho rajasushilasisterz ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఈ వారం రోజులు ఎలా ఉంది అన్నది టారో ద్వారా ఒక రీడింగ్ చూద్దాము. ముందుగా మేషరాశి వారికి ఈ వారం రోజులు ఎలా ఉంటుంది, కెరీర్, ఫినాన్సెస్, మీ లైవ్లీహుడ్, మీ ప్రొఫెషన్, ఇలాంటి వాటిల్లో ఎలాంటి డిసిషన్స్ తీసుకుందాము, వాటికి ఒక గైడెన్స్ కార్డ్ అన్నమాట. మీకు వచ్చింది టెన్ ఆఫ్ వాండ్స్. బాధ్యతలు పెరుగుతాయి. మీ మీద ఉన్న నమ్మకంతో మీ జాబ్లో చేసే, మీరు జాబ్ చేసే చోట కానీ, లేకపోతే మీ బిజినెస్ పార్ట్నర్ కానీ మీ మీద ఎక్కువ బాధ్యతలు పెట్టేయడం, దానివల్ల పని ఒత్తిడి పెరగడం, దానివల్ల మీరు చాలా కష్టపడడం. కష్టం అంటే ఇక్కడ మనము ఏదో మీరు కష్టపడిపోతారు అలా అనట్లేదు, ఆ బాధ్యత వహించలేక స్ట్రెస్ ఎక్కువైపోవడం, అలాంటి ఎనర్జీస్ కనిపిస్తుంది. కొంచెం మధ్య మధ్యలో బ్రేక్ తీసుకోవాలి, ఆలోచన చేసి ఇలా ఎలా చేస్తే మనకు కొంచెము బర్డన్ అన్నది తగ్గుతుంది అన్నది ఆలోచించుకొని ముందుకు సాగాలన్నమాట. రిలేషన్షిప్, ఇప్పుడు ప్రస్తుతం మీ రిలేషన్షిప్ ఎలా ఉన్నప్పటికీ ఈ ఫోర్ ఆఫ్ పెంటకల్స్ అన్న కార్డు ఏమంటుంది అంటే, చాలా రోజుల నుంచి మీరు మీ పర్సన్ కోసం చెయ్యడం, వాళ్ళ ఎదుగుదల కోసం, వాళ్ళ మనసు సంతోషపరచడం కోసం, ఫ్యామిలీ కోసం మీరు చాలా సాక్రిఫైసెస్ చేశారు. ఇప్పుడు మీ గురించి మీరు ఆలోచించాల్సిన టైం వచ్చింది. ఎప్పుడూ కూడా ఇతరులకు చేయడం మంచిదే, కాదనట్లేదు, కానీ first me and then others అన్న ప్రియారిటైజింగ్ మీరు ఇప్పుడు చెయ్యాలన్నమాట. ఇప్పుడు ఇతరులకే చెయ్యడం అన్నది కాదు, అలాంటి ఒక ఎనర్జీ వచ్చిందన్నమాట. కాబట్టి మీ మైండ్ని దాన్ని బట్టి మీరు మలుచుకోవడం మంచిది. మొత్తం ఉత్తరోత్తర జరగబోయే మీ లైఫ్లో ఉన్న చేంజెస్కి ఇది ఒక నాంది అన్నమాట. ఇప్పుడు వృషభ రాశి, వృషభ రాశి వారికి వారం రోజులు కెరీర్ అండ్ ఫైనాన్స్ ఎలా ఉంది చూద్దాము. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, ఒక చేంజ్ రాబోతుంది. ఇది ఒక బెటర్మెంట్ కోసమే అన్నమాట. ఆ చేంజ్ వల్ల చాలా రోజుల నుంచి మీ కెరీర్లో కానీ బిజినెస్లో కానీ ఏదైనా స్టాగ్నేషన్ ఉంది, మనీ బ్లాకేజ్ ఉంది, లేకపోతే పనులు అవుతూ అవుతూ ఆగిపోతున్నాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే ఇప్పుడు ముందుకు వెళ్ళే అవకాశం చాలా వరకు ఉంది. టైం మారుతుందన్నమాట. రిలేషన్షిప్ ఎలా ఉంది చూద్దాం. రిలేషన్షిప్లో మెజీషియన్ అన్న కార్డు వచ్చింది. అంటే something is going to manifest in your life అన్నది. అది మీ లవ్ లైఫ్ కావచ్చు, లేకపోతే ఎగ్జిస్టింగ్ రిలేషన్షిప్లో స్ట్రెయిన్ ఉంది, స్ట్రెస్ ఉంది, మాట మాట సరిగ్గా లేదు, లేకపోతే ఫ్యామిలీ ఫ్యామిలీకి మధ్యలో ప్రాబ్లం ఉంది, దానివల్ల మీ రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉంది. అలాంటివన్నీ ఉంటే గనక ఇప్పుడు ఏదో ఒక సంఘటన జరగబోతోంది. ఆ సంఘటన వల్ల ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సమసిపోబోతున్నాయి. అలాంటి అవకాశం వస్తే కనుక తప్పనిసరిగా మీరు ఉపయోగించుకోవాలి. మిథున రాశి వారికి ఎలా ఉంది చూద్దాం. ఈ వారం రోజులు మీకు కెరీర్లో వచ్చిన కార్డు ప్రిన్స్ ఆఫ్ కప్స్ ఒకటి, సెవెన్ ఆఫ్ పెంటకల్స్ అని రెండు కార్డు వచ్చిందన్నమాట. అంటే చాలా రోజుల నుంచి కెరీర్లో ఏదో ఒక మార్పు కోసం మీరు చూస్తున్నారు, కానీ ఆ మార్పు కావట్లేదు, చాలా ఓపికగా ఉన్నారు. ఇప్పుడు కెరీర్ సంబంధించి ఒక గుడ్ న్యూస్ రాబోతోంది. ఆ గుడ్ న్యూస్ అన్నది మీకు చేంజ్ ఆఫ్ జాబ్ కావచ్చు, లేకపోతే ట్రాన్స్ఫర్ కావచ్చు, లేకపోతే ప్రమోషన్ కావచ్చు, లేదంటే చాలా రోజుల నుంచి మీరు ఏదో లోన్కి అప్లై చేశారు, అది వస్తే బిజినెస్ స్టార్ట్ చేద్దామని. సో ఇలాంటి ఏదో ఒకటి ఏది మీరు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు, అది ఇప్పుడు మీకు ఒక మూమెంట్ వచ్చి మీకు ఒక మంచి న్యూస్ వస్తుందన్నమాట. రిలేషన్షిప్లో మీకు వచ్చిన కార్డు టవర్ కార్డు ఒకటి, అలాగే సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అన్న కార్డు, రెండు కార్డు వచ్చింది. రెండు రెండు కార్డులు వస్తున్నాయి మీకు. అంటే ఒక సంఘటన ఏదో ఒకటి జరగబోతోంది మీ రిలేషన్షిప్లో. ఆ సంఘటన అన్నది మీ చేతిలో లేదు, అది జరగడానికి మీ చేతుల్లో లేదు, ఆపడానికి మీ చేతుల్లో లేదు. దానివల్ల మీరు ఫ్యామిలీ నుంచి కొంచెం దూరంగా వెళ్ళిపోవడం, కొన్ని రోజులు మా పేరెంట్స్ ఇంటికి వెళ్ళిపోతాను, లేకపోతే కొన్ని రోజులు జాబ్ పరంగా నేను ఎక్కడైనా ట్రాన్స్ఫర్ తీసుకొని వెళ్ళిపోతాను, ఇక్కడైతే ఉండలేను అన్నటువంటి ఒక ఎనర్జీ కనిపిస్తోందన్నమాట. ఆలోచించి జాగ్రత్తగా డిసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ కార్డ్స్ హెవీ కార్డ్స్ వచ్చాయన్నమాట. మీరు తీసుకునే నిర్ణయం permanent sabotaging to your relationship అన్నది కూడా కలగవచ్చు. కాబట్టి కొంచెం ఆలోచించి డిసిషన్ తీసుకోవడం మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం రోజులు కెరీర్ అండ్ ఫినాన్స్ ఎలా ఉంది చూద్దాం. మీకు వచ్చిన కారు జడ్జిమెంట్. మీ జాబ్ గురించి కానీ మీ బిజినెస్ గురించి కానీ మీకు ఒకలాంటి ఒక అవగాహన ఇలాగే ఉంటుంది, అజంప్షన్స్తో ఉంది అన్నమాట. దానివల్ల మీరు దానికి పెట్టే ఒక ఎఫర్ట్ కూడా మీ మనసుకు ఇలా అనిపించి చేయడం అలాగే ఉందన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఆలోచించి మీరు ప్రయత్నిస్తే గనక ఇప్పుడు ఉన్నదానికన్నా చాలా రేట్లు మీకు చేంజెస్ రావడానికి అవకాశం ఉంది. మీ రిలేషన్షిప్లో మీకు వచ్చిన కార్డు ఎయిట్ ఆఫ్ కప్స్. రిలేషన్షిప్లో మీకు మనసులో ఏదో ఒక విరక్తి భావం కలిగింది, ఎంత చేసి ఏం లాభం, ఎవ్వరూ నన్ను పట్టించుకోవట్లేదని కానీ, లేకపోతే మీ వాల్యూ తెలవట్లేదని కానీ, సంథింగ్ లైక్ that ఒకలాంటి మనసులో ఒక డిటాచ్మెంట్ రావడం అన్నది కనిపిస్తుంది. కాబట్టి రిలేషన్షిప్ వద్దే వద్దు, నేను వెళ్ళిపోతాను అన్నటువంటి ఓ మనోభావం అన్నది మీకు కలుగుతోంది. సో ఈ రెండు కార్డు కూడా ఏమంటుంది అంటే మీ ఆలోచన దృక్పథాన్ని కొంచెం మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
అందరి కోసము మనము కొంచెము చిన్న చిన్న విషయాలు మనకు నచ్చనివి కొంచెం కొన్ని వదిలిపెట్టడం మంచిది. సింహరాశి వారికి వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. ముందుగా మీ కెరీర్ అండ్ ఫినాన్సెస్లో మీకు వచ్చిన కార్డు క్వీన్ ఆఫ్ పెంటకల్స్ చాలా బాగుంటుందన్నమాట. మీరు ఎదురు చూసిన దానికన్నా ఊరట దొరకడం, మీరు అనుకున్న దానికన్నా లాభాలు రావడం, దానివల్ల మనసుకు ఉన్న కాకావికలం పోయి ఎలా చేసేది, ఇది నెల ఎలా గడిచేది, నాకు ఫినాన్సెస్ రావాలి, అలాంటి ఒక మనోభావం ఉన్న వాళ్లకు ఒక ఊరట కలిగి ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ అన్నది తీసుకొస్తుందన్నమాట. రిలేషన్షిప్ ఎలా ఉంది చూద్దాము. మీకు వచ్చిన card king of pentacles, queen of pentacles, king of pentacles. అంటే కింగ్ ఆఫ్ పెంటకల్స్ రిలేషన్షిప్లో ఏమంటుంది అంటే మీకు ఒక మంచి స్థానం దొరు దొరుకుతుంది, కంఫర్ట్ జోన్లో మీరు ఉంటారు. మీ వాళ్ళంతా మీ చుట్టూ రావడం, మీరు కావాలని రావడం, మీరు వాళ్ళ వెంటకు వెళ్లకుండా వాళ్ళు మీ వెంట రావడం, దానివల్ల మీరు కంఫర్టబుల్ పొజిషన్ ఉండడం, మంచి పొజిషన్లో ఉండడం, మీరు మీ దగ్గరి వాళ్ళు మీరు అనుకున్నట్టు మీకు రెస్పాండ్ కావడం, దానివల్ల మీరు హ్యాపీగా ఉండడం, అలాంటి మంచి మంచి ఎనర్జీస్ కనిపిస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారం రోజులు ఎలా ఉంది చూద్దాము. మీకు కెరీర్ అండ్ ఫినాన్సెస్లో మీకు వచ్చిన కార్డు టూ ఆఫ్ వాండ్స్. ఏ దారి వెళ్ళడం తెలియట్లేదు, ఒక కన్ఫ్యూజన్ వచ్చిందన్నమాట. చాలా అవకాశాలు వస్తున్నాయి జాబ్ పరంగా, బిజినెస్ పరంగా, ఇన్వెస్ట్మెంట్ పరంగా. మీకు కొత్త కొత్త దారులు రావడం, కొత్త కొత్త అవకాశాలు రావడం, అది అన్నీ కూడా చాలా బాగా ఉండడం, దేన్ని ఎంచుకోవాలని తెలియకపోవడం, అలాంటి ఒక కన్ఫ్యూజింగ్ సిచ్యువేషన్ అన్నమాట. రిలేషన్షిప్లో మీకు వచ్చిన కార్డు ఫైవ్ ఆఫ్ కప్స్. రిలేషన్షిప్లో మాత్రం అంత బాగా లేదు, అన్నీ పోగొట్టుకున్నాను, ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు నేను చేసిన కృషికి తగిన ఫలితం రాలేదు, రెసిప్రొకేషన్ లేదు మీ పార్ట్నర్ దగ్గర నుంచి, నేను అన్నీ కోల్పోయాను అన్నటువంటి ఒక మనస్థితి మీదన్నమాట. కానీ అది మీరు అనుకున్నంత కరెక్ట్ కాదు, మీకు ఇప్పుడు అలా అనిపిస్తోంది సిచ్యువేషన్ని బట్టి. కానీ నిజానికి మీ పార్ట్నర్ కానీ అంటే మీ రిలేషన్షిప్లో కానీ ఇంకా కూడా రివైవల్కి చాలా అవకాశం ఉంది. అన్నీ కోల్పోయినట్టు మీకు ఇప్పుడు అనిపిస్తుంది, కానీ మునుముందు మీకు వేరే దారులు దొరకచ్చు. తులారాశి వారికి ఈ వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. ముందుగా మీ కెరీర్లో మీకు వచ్చిన కార్డు డెత్ కార్డు వచ్చింది. అంటే మీ కెరీర్ సంబంధించి ఒక బ్రేక్ రావడం, ఈ జాబ్ వదిలేసి కొన్ని రోజులు వేరే జాబ్ కోసం వెతకడం, తర్వాత మళ్ళీ జాబ్ దొరకడం, ఆ జాబ్లో మంచిగా సెటిల్ అయిపోవడం, ఓ కొత్త ఇక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చి మీరు జాబ్ రిజైన్ చేయడం, తర్వాత వేరే జాబ్కి వెళ్ళడం, లేదంటే ఒక Something happening and you resign the job and going to a new place. అలాంటి ఒక ట్రాన్సిషన్, ఒక ట్రాన్స్ఫార్మేషన్ ఇన్ your job అన్నది కనిపిస్తుంది. రిలేషన్షిప్లో మనం చూసినప్పుడు మీకు వచ్చిన card the sun card. Relationship ఎంతో బాగుంటుందన్నమాట. మీ వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవడం, మీ దగ్గరి వాళ్ళు ఒక సహాయ సహకారాలు దొరకడం, పిల్లల సహాయ సహకారాలు దొరకడం, ఈ రిలేషన్షిప్లో ఒక కొత్త వెలుగు రావడం, ఇది డల్గా ఉన్న రిలేషన్షిప్లో ఇప్పుడు మంచి స్పార్క్ రావడం, అలాంటి మంచి ఎనర్జీస్ కనిపిస్తుంది. స్కార్పియో వృశ్చిక రాశి వారికి వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. ముందుగా మీ కెరీర్ అండ్ ఫైనాన్స్లో చూసినప్పుడు Ace of Cups and Four of Wands అన్న రెండు కార్డు వచ్చిందన్నమాట. చాలా బాగుందన్నమాట. మీ ఫైనాన్స్ చాలా బాగా ఉండడం, పెట్టుబడులు చాలా వాటిల్లోంచి, ముఖ్యంగా ఫ్యామిలీలో మీరు గ్రూపుగా ఏదైనా ల్యాండ్ తీసుకున్నారు, లేకపోతే ఏదైనా ఫ్యామిలీ ఇన్వెస్ట్మెంట్ చేశారు, అందులోంచి రిటర్న్స్ బాగా రావడం, లేకపోతే ఇప్పుడు జాబ్ చేసే ప్లేస్లో మీ మీద మంచి మెప్పుతో కొత్త బాధ్యతలు మీకు ఇవ్వడం, దానివల్ల సంపాదన పెరగడం, అలాంటి మంచి మంచి ఎనర్జీస్ కనిపిస్తోందన్నమాట. రిలేషన్షిప్ ఎలా ఉంది చూద్దాం. రిలేషన్షిప్లో మీకు వచ్చింది త్రీ ఆఫ్ పెంటకల్స్. కలిసి కూర్చొని మాట్లాడి ప్రాబ్లమ్స్ తీర్ సెటిల్ చేసుకోవాలన్నమాట. మీరు ఒక్కరే ఆలోచించి నేను అనుకున్నదే కరెక్టు అన్నది కాకుండా అందరినీ కలుపుకొని ముందుకు సాగాలి. అప్పుడు మీ రిలేషన్షిప్లో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే తొలగిపోతాయి అన్నమాట. ధనుర్రాశి ధనుర్రాశి వారికి ఈ వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. కెరీర్లో మీకు కెరీర్ అండ్ ఫైనాన్సెస్లో మీకు వచ్చిన card Four of Cups. Universe మీకు ఏదో ఒక అవకాశాన్ని పంపిస్తోందన్నమాట. మీరు ఎదురు చూడలేదు ఆ అవకాశం, కానీ మీకెందుకో కానీ అది నచ్చలేదు, దానికి రీజన్ కూడా తెలవట్లేదు. ఆ రీజన్ అన్నది మీకు ఇప్పుడు ఉన్న కంఫర్ట్ జో కంఫర్ట్ జోన్ నుంచి భిన్నంగా అది ఉండవచ్చు, మీ లైన్ కాకపోవచ్చు, లేకపోతే కొంచెం చిన్న చిన్న రిస్క్ ఉన్నట్టు మీకు అనిపించవచ్చు, లేకపోతే నా నా స్టేటస్కి తగినటువంటి ఆఫర్ కాదది అని మీకు అనిపించవచ్చు. ఇది మీకు ఒక అపోహ మాత్రమే, బయటకు అలా కనిపిస్తోందన్నమాట. మీరు అది స్వీకరించకుండా తిరస్కరించే అవకాశం ఉంది. కాకపోతే మీరు దాన్ని స్వీకరిస్తే కనుక మున్ముందు బాగుంటుంది. ఒక ఆలోచన ఇచ్చి చూడండి. కాంప్రమైజ్ అన్నది లైఫ్లో కొన్నిసార్లు చేయాల్సి వస్తుంది, for our own good. Try చేయండి. అలాగే రిలేషన్షిప్లో మీకు వచ్చిన card Ten of Cups. Relationship చాలా బాగా ఉంటుంది. ఫ్యామిలీ అండర్స్టాండింగ్, గెట్ టుగెదర్ ఉండడం, ఫ్యామిలీ కోసం మీరు ఖర్చు చేయడం, ఫ్యామిలీ మీకోసం ఖర్చు చేయడం, ఒక ఈవెంట్ఫుల్గా ఈ వీక్ ఉండడం అన్నది కనిపిస్తుంది. దానివల్ల మీకు మనసులో ఒక ఎమోషనల్ అప్హేవల్ అన్నది రావడం, హ్యాపీనెస్ రావడం అన్నది కనిపిస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. ముందుగా కెరీర్లో మీకు వచ్చిన, కెరీర్ అండ్ ఫినాన్సెస్లో మీకు వచ్చిన కార్డు నైన్ ఆఫ్ స్వోర్డ్స్. ఏదో ఒక భయం, నేను ఓడిపోతానను. ఒకవేళ మీరు ఏమైనా ఎగ్జామ్ ఇచ్చారు, లేదంటే జాబ్లో మీకు ఎవరి దగ్గర కొంచెం డౌట్ ఉందన్నమాట, నా వెనకాల పనిచేస్తున్నారని, సంథింగ్ లైక్ that. మీరే మీరే ఆలోచిస్తున్నారు, నిజానికి అలాంటివి అక్కడ ఏమీ లేదు, మీకు అలా అనిపిస్తోందన్నమాట ఒక సిచ్యువేషన్ బట్టి. కానీ మీరు ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు అనుకున్నట్టు ఏమో అయిపోవడం, ఏమో జరిగిపోవడం అన్నది ఏమీ లేదు, అది ఒట్టి అపోహ మాత్రమే. రిలేషన్షిప్లో మీరు చూసినప్పుడు మీకు వచ్చిన కార్డు డెవిల్ అన్నమాట. రిలేషన్షిప్లో ఏదో ఒకటి చాలా బాగుంది, ఎవరితోనో మీరు కలవడం, వాళ్లతో మీకు రిలేషన్ ఉండడం మీకు బాగుందనిపిస్తోంది. కానీ నిజానికి వాళ్ళ మన్ వాళ్ళు మంచి మనసుతో మీ దగ్గర ప్రవర్తించట్లేదు, వాళ్ళ మనసులో ఏదో ఉంది. సరైన సమయంలో సరైన మీ దగ్గర నుంచి ఏదో స్క్వీజ్ చెయ్యాలని, something they want to derive from you, మంచి ఉద్దేశం మాత్రం కాదు. కాబట్టి మీ అలాంటి ఏదైనా ఒక సందేహాస్పదమైన రిలేషన్షిప్లో మీరు ఉన్నట్టయితే జాగ్రత్తగా ఉండండి, కొత్త వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఈ రిలేషన్షిప్ రొమాంటిక్ రిలేషన్షిప్పే కావాలి అని ఏం కాదు, కొత్తగా పరిచయమైన నైబర్స్ నుంచి, కొత్త ఫ్రెండ్స్ దగ్గర నుంచి, పార్ట్నర్షిప్ దగ్గర నుంచి రొమాంటిక్ రిలేషన్షిప్ వరకు ఎందులోనైనా దీని ప్రభావం ఉండొచ్చు. కుంభరాశి వారికి ఈ వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. ముందుగా కెరీర్లో సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇప్పుడు చేస్తున్న జాబ్ కానీ, ఇప్పుడు చేస్తున్న బిజినెస్ మీద అంతా మీకు అంత మనసు కాకుండా ఇంతకు ముందు చేసిన జాబ్ కానీ, ఇంతకు ముందు చేసిన ఆ వర్క్ ప్లేస్ గురించి కానీ, ఆ మీ లేకపోతే మీ దగ్గర ఇది వరకు జాబ్ చేసి వెళ్ళిన వాళ్ళను మళ్ళీ మీరు జాబ్లో తీసుకురావాలని, మీ ఫ్రెండ్స్ని కలుపుకోవాలని, or something becoming more nostalgic in life, పాతవి నెమరు వేసుకొని దాన్ని ఇప్పుడు కంపేర్ చేసుకొని అలా ఇప్పుడు ఉంటే బాగుండు అనిపించడం, దాన్ని బట్టి మీరు కొన్ని స్టెప్స్ తీసుకోవడం, అలాంటి ఎనర్జీస్ కనిపిస్తుంది అన్నమాట. రిలేషన్షిప్లో మీకు వచ్చిన కార్డు ఎయిట్ ఆఫ్ వాండ్స్. రిలేషన్షిప్లో ఒక కొత్త స్పార్క్ రావడం, ఏదో చెయ్యాలని ఉబలాటం మనసులో రావడం, దాన్ని చేసేయడం, కొన్నిసార్లు మీ మనసులో దాచు చాలా రోజుల నుంచి దాచుకున్నది దాచుకోలేక చెప్పేయడం, అనేయడం, దానివల్ల చాలా చేంజెస్ రావడం అన్నది కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి.
అలాగే మీనరాశి వారికి వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. ముందుగా మీ కెరీర్ అండ్ ఫైనాన్స్లో నైన్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. చాలా మంచి కార్డు అన్నమాట. చాలా రోజుల నుంచి మీరు వేసిన విత్తు ఇప్పుడు పైకి రావడం, మీ కష్టానికి ఫలితం రావడం, మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడం అనే మంచి ఎనర్జీస్ కనిపిస్తుంది. రిలేషన్షిప్లో హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. రిలేషన్షిప్లో మాత్రం ఏమాత్రమూ ముందుకు సాగట్లేదు, అది ఎలా ఉందో అలాగే ఉంది. మీరు అనుకున్నదొకటి జరిగేదొకటి, మీరు ఎదురు చూసేదొకటి జరిగేదొకటి, అలాంటి ఒక ఎనర్జీస్ కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రస్తుతానికి ఎలాంటి మూమెంటు లేకుండా వదిలేయండి. కొన్ని రోజుల్లో ఈ ఎనర్జీస్ చేంజ్ అయ్యి తనంతటా అది విచ్చుకుంటుంది. అప్పుడు మీరు మీ ఎఫర్ట్ వేయడం మంచిది. ఇప్పుడు ఎఫర్ట్ వేయడం వల్ల ఫెయిల్యూర్స్ రావడం, దానివల్ల మనసు బాధపడడం అనేది కనిపిస్తుంది. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.